పూర్వం నృగుడు అని పేరు కలిగిన ఒక రాజు ఉండేవాడు. ఒకసారి ద్వారకా నగరంలో శ్రీకృష్ణ పరమాత్మ తన పిల్లలందరినీ పిలిచి బంతి ఆడుకోండి అన్నాడు. కృష్ణుడికి చాలామంది కొడుకులు ఉన్నారు. మొత్తం ఆయనకి పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు. ప్రతి భార్యకి పదేసి మంది కొడుకులట. వేరు వేర నందన దశకంబు, ఒక్కొక్కడికి పదేసి మంది చొప్పున పదహారు వేల నూట ఎనిమిది ఇంటూ పది ఇంతమంది సంతానం. పిల్లల్ని ఆడుకోండి అని పంపాడు. వాళ్ళల్లో జాంబవతి యొక్క కొడుకు సాంబుడు అనేవాడు ఒకడున్నాడు. ఈ సాంబుడు బలంగా బంతిని దంతట్ట. వాడికి సిక్సర్లు బాదడంలో వాడు అంత గొప్పవాడు అనమాట. ఈ సాంబుడు ఒక రోజున బంగారు బంతి ఆడుకుంటూ కృష్ణుడి మాట ప్రకారంగా దాన్ని కాలుతో తన్నాడు. ఎగిరి వచ్చేది నూతిలో పడిపోయింది. సరే పిల్లలంతా అరే రే అంత బలంగా తన్నావేమిట్రా బంతిని అని ఆ నూతిలో ఉన్న బంతిని తీయడానికి వచ్చారు. సాంబుడు నడుముకు తాడు కట్టి, ఒరే నువ్వే తన్ని ఆ బంతిని అందులో పడేసావు కదరా, ఆ బంతి తీయరా, ఆ నడుముకి తాడు కట్టి అందులోకి దింపారు. బంతి మీదకి ఎక్కడి నుంచి వచ్చిందో ఓ పెద్ద ఊసర వెళ్ళి వచ్చి కూర్చుంది. లోతైన నుయ్యి, నీళ్లు లేవు, పాడుబడి నుయ్యి, అందులో ఒక తొండ ముదిరి ఊసర వెళ్ళయిందనమాట. తొండ పెద్దదైపోతే అది ఊసర వెళ్ళి అవుతుంది. ఆ ఊసర వెళ్ళి వీడు విసిరిన బంతి మీద కూర్చుంది. ఇప్పుడు బంతి తీయాలంటే ఊసర వెళ్ళి తీయాలి కదా, తీద్దామని ప్రయత్నించాడు. అస్సలు కదలట్లేదు ఆ ఊసర వెళ్ళి. మీరంతా కలిసి పగ్గాలు విడిచిపెట్టండి లోపలికి, ఇంతంత లావు తాడు, ఈ తాళ్ళు దీనికి కట్టి మనం పైకి లాగుదాం అన్నాడు సాంబుడు. వాళ్ళు ఏం చేశారు, ఇంతంత లావు పగ్గములు మోకులు లోపలికి విడిచిపెట్టారు. ఆ తాళ్లతోటి ఊసరవెల్లిని బలంగా కట్టి లాగండి పై నుంచి అన్నట్ట. కృష్ణుడి కొడుకులు కొన్ని వందల మంది బలంగా తాళ్లతో లాగడం మొదలెట్టారు ఈ ఊసరవెల్లిని. ఊసరవెల్లి ఎంత కూడా బెసకలేదట, కదలలేదట, వాడికి మతిపోయింది. ఈ సాంబుడిని నువ్వు పైకి వచ్చేయన్నారు. అందరూ కలిసి అని బలంగా ఎంతో శబ్దం చేసి లాగడానికి ప్రయత్నించి ప్రయత్నించి చివరికి లాగలేకపోయారు. ఈ కోలాహలానికి కృష్ణుడు అక్కడికి వచ్చాడు. ఏం జరిగిందన్నాడు ఏం ఎరగనట్టుగా. అసలు బంతి ఆడుకోమన్న కారణమే అది. ఆయన ఏం జరిగిందిరా నాయన అరుస్తున్నారంటే, మహాత్మా కృష్ణ, ఇంతమందిని ఇంత బలశాలులు, బండరాళ్ళు కూడా పక్క కదిల్చేవాళ్ళం, ఆ చిన్న ఊసరవెల్లి కదపలేకపోతున్నాం, నువ్వైనా దాన్ని కదిలించు అన్నారు వాళ్ళు. అప్పుడు కృష్ణుడు చిరునవ్వు నవ్వి నూతిలోకి తాను దిగి ఎంతమంది కలిసి కదల్చలేని ఆ ఊసర వెళ్ళిని ఆయన ఎడం చేత్తో పట్టుకుని పైకి తీసుకొచ్చి కింద పారేశాడు. కింద పడ్డంతో ఆ ఊసర వెళ్ళి ఒక మహారాజుగా మారిపోయింది. ఆయన కృష్ణుడికి వినయంగా నమస్కరించాడు. ఓ మహాపురుష, నువ్వు చూస్తే ఇంత పొడుగ్గా ఇంత బంగారపు రంగులో ఒక మహారాజులా ఉన్నావు. ఈ నీచ జన్మ ఎందుకు వచ్చింది, కారణమేమిటి అంటే నా కర్మండి అన్నాడు ఆయన. అదే నీ కర్మ ఏమిటో చెప్పన్నాడు కృష్ణుడు. నేను ఇక్ష్వాకు మహారాజు గారికి ఒక కొడుకుని. ఇక్ష్వాకు మహారాజు గారికి పది మంది కొడుకులు ఉన్నారు. ఆ పది మందిలో ఈయనొకడు. ఈయన నృగ మహారాజు, నృగుడు అంటారు ఆయన. సూర్యభగవానుడి కొడుకు వైవస్వత మనువు. ఆ వైవస్వత మనువు కొడుకు ఇక్ష్వాకు అంటే అసలు సూర్యవంశానికి ఇక్ష్వాకు మహారాజు గారంత గొప్ప నిలబెట్టినటువంటి చక్రవర్తి మరొకడు లేడు. అందుకే ఆ వంశానికి ఇక్ష్వాకు వంశం అని పేరు. ఇక్ష్వాకు కుల తిల్లక అని మనం రాముడి పొగడ్డంలో రోజు ఆ ఇక్ష్వాకు మహారాజు గారి కొడుకుల్లో ఒకడీన. అంతటి వాణ్ణి నేను ఇలా తొండగా మారాను. దానికి ఒక కారణం ఉన్నది. కృష్ణ, నీ దగ్గర ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. నా వంటి దాత మరొకడు లేడు అని పేరు తెచ్చుకున్నాను నేను నా కాలంలో. నక్షత్రములైనా లెక్కెట్టచ్చు, నేను చేసిన దాన ధర్మములు లెక్కెట్టలేరు. గోదానం అంటే ఇష్టపడేవాణ్ణి. ఓ లెక్క లేకుండా గోవులు దానం చేశాను. నేను గోదానం చేసేటప్పుడు చాలా జాగ్రత్త పడేవాడిని. ఒక ఆవు దానం చేసేటప్పుడు దాని మీద ముద్రేసి ఇది దానం చేసేసాను అని చెప్పిచ్చేసేవాడిని. కానీ ఒక్కసారి ఒక చిన్న పొరపాటు జరిగిందిట. ఒక పండితుడిని, ఓ బ్రాహ్మణ్ణి పిలిచి ఆయనకు ఒక గోవు దానం చేశాడు. దానికి వీపు మీద ముద్ర వేయడం మర్చిపోయాడు. ఈ గోవు కొంచెం పెంకి గోవు. దాన్ని ఇంటికి తీసుకెళ్ళి దొడ్లో స్తంభానికి కట్టాడు. ఈ గోవు కట్టు తెంచుకుని మళ్ళీ రాజుగారి మందలో కలిసిపోయింది. రాజుగారు చూసుకోలేదు. మర్నాడు ఈ గోవునే మళ్ళీ ఇంకొక ఆయనకి ఇచ్చాడు. ఈ రెండో ఆయనకు కొంచెం తెక్కెక్కువ, ఈ పుచ్చుకున్న ఆయన కొంచెం కోపం. ఈ కోప కోపిష్ట ఆయన ఈ గోవుని తీసుకెడుతూ ఉండగా ఈ ముందు ఆయన, రాజుగారు బంగారం లాంటి గోవు ఇచ్చాడండి దక్షిణతో, నా గోవు ఎక్కడికి వెళ్ళిపోయింది, ఏమండోయ్ నా గోవు మీ దగ్గరకు వచ్చిందా మీ దగ్గరకు వచ్చిందా అని అందరిని అడుగుతూ వచ్చాట. కర్మగాలి ఈయన దగ్గరికి రాగానే ఈయన దగ్గర గోవు కనపడింది. దాంతో ఈయన గొళ్ళు మండిపోయి, ఏమయ్యా అసలు నీకు బుర్ర ఉందా లేదా, ఇది నా గోవు, రాజుగారు నిన్న పిలిచి నా కాళ్ళు కడిగి ఈ గోవు దానం చేశారు, నువ్వు ఎత్తుకుపోతావా అన్నట్ట. ఆయన కోపంతో తిట్టగానే ఈయన గొళ్ళు మండిపోయింది. ఒళ్ళు మండిపోయి పళ్ళు పటపట కొరికి, ఎవడవరా నువ్వు, నేను నీ గోవుని ఎత్తుకుపోయానంటావా, నేను దొంగనా? కాదు, ఈ గోవుని ఇప్పుడే ఒక గంట క్రితం రాజుగారు నా కాళ్ళు కడిగి తోక చేతిలో పెట్టి దక్షిణతో దానం ఇచ్చారు అన్నట్ట. ఏయ్ వాడెవడవడానికి, ఈ గోవు నాదన్నాడు ఈయన, కాదు నాదన్నాడు ఈయన. ఇంకా అక్కడి నుంచి ఇద్దరికి ఒళ్ళు మండిపోయింది. తోమసుంటహా తోమసుంటహా, ఇక్కడి నుంచి డిక్షనరీల్లో లేని తిట్లు ఎదురు తిట్టుకోవడం మొదలెట్టారు. అసలు ఈ తగాదా అంతా రాజుగారి దగ్గరే పెడదాం, ఆయనే తెలుస్తారని ఈ గోవు పుచ్చుకొని రాజుగారి దగ్గరకు వచ్చారు. మహారాజా, ఈ తగాదా మీరే తీర్చండి అన్నారు. ఇంతకీ రాజుగారికి అయోమయమైపోయి అనుమానం వచ్చి ఏమిటన్నాడు. అందులో మొదట ఆయన అన్నాడు, నిన్న ఈ ఆవు నాకు దానం ఇచ్చావు, ఇవాళ వీడిది పట్టుకుపోతున్నాడు, ఇది తప్పేనా అంటే, ఈ రెండోవాడు అన్నాడు, మహారాజా నేనెక్కడ పట్టుకెళ్ళానండి, మళ్ళీ వాడు ఇదే గొడవ పెట్టుతున్నాడు, ఈ గోవు ఇందాక ఒక గంట క్రితం మీరే నాకు ఇచ్చారు. అప్పుడు రాజుగారికి మొత్తం మీద వ్యవహారం అర్థమైపోయింది. రెండు చేతులు జోడించి ఇద్దరికీ దండం పెట్టి, అయ్యలారా ఈ తప్పు మీ ఇద్దరిది కాదు నాది, దానం ఇచ్చి దాని మీద గుర్తు వేసుకోకపోవటం వల్ల వచ్చిన పాపం ఇది, నా ఎడల దయతో మీ ఇద్దరూ కోపాన్ని ఉపసంహరించుకోండి అని మొదట ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా తెలియక ఈ గోవు ఆయనకి ఇచ్చాను, మీరేమనుకోకపోతే ఈ గోవును వదిలేయండి, నాకు తిరిగి ఇచ్చేస్తే నేను కొనుక్కున్నాను అనుకుని పదివేల ఆవులు ఇస్తాను ఈ ఒక్క ఆవు బదులుగా, పదివేల ఆవులు దానం తీసుకుని దీన్ని వదిలేయండి అన్నాడు. ఇప్పుడు మొండితనం వచ్చింది, అవతల వాడితో తగాదా వచ్చింది కదా, అందుకని ఏమన్నాడు తెలుసా, పదివేలు కాదు పది లక్షలు ఇచ్చినా నాకు ఈ ఆవే కావాలి, నాకు వాడితో పంతం వచ్చింది అన్నాడు ఈయన. రెండో ఆయన దగ్గరకు వచ్చి ఆయన కాళ్ళు గట్టిగా పట్టేసుకుని, మీకు పుణ్యం ఉంటుంది, పది లక్షల ఆవులు ఇస్తాను, కాదంటే బంగారం ఇస్తాను, అది ఇది కాదంటే నా రాజ్యంలో మీరు అడిగిన అగ్రహారాలు ఇస్తాను, ఈ ఆవులు వదిలేయండి అన్నట్ట. ఈయన ఇంకా పళ్ళు పటపట కొరికి మీసం మెలేసి, వాడు నన్ను ఇందాక దొంగ అంటాడా, వాడా దొంగ, వాడే దొంగ, వాడి తాత దొంగ, వాడి నాన్న దొంగ, నన్ను దొంగ అన్నాడు కనుక నాకు పట్టుదల వచ్చింది, మొత్తం నీ రాజ్యం అంతా నాకు ఇచ్చినా నాకు ఈ ఆవే కావాలి. ఏ రాజుగారు అటు తిరిగాడు, ఇటు తిరిగాడు, వాడికి దండం పెట్టాడు, వాడి కాళ్ళు పట్టుకున్నాడు, వీడి కాళ్ళు పట్టుకున్నాడు, ఇద్దరూ బిగుసుకుపోయారు. నువ్వు చచ్చు చచ్చు చచ్చిచావు, నాకు మాత్రం ఆవే కావాలి అని ఆవు వదిలేసి మొదటాడిపోయాడు. తల్లకిందులుగా చచ్చి పుట్టి చచ్చినా నాకు ఆవే కావాలి అని ఈయన వదిలేశాడు. ఈ విధంగా ఇద్దరు ఆవును అక్కడ వదిలేసి తిట్టుకుంటూ వాళ్ళిద్దరు మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా అని ఒకళ్ళొకళ్ళు చూసుకుంటూ వెళ్ళిపోయారు. ఇప్పుడు రాజుగారి కర్మయోగం వల్ల ఇద్దరూ వదిలేసిపోయారుగా, వాడి దగ్గర నుంచి వీడి దగ్గర నుంచి లాక్కున్న పాపం వచ్చింది. కృష్ణ ఏం చెప్పను, ఇన్ని దాన ధర్మములు చేసి తెలియక అజ్ఞానంతో ఒక గోవు నా దాంట్లో కలవడం వల్ల ఇద్దరికిచ్చి లాక్కున్న పాపం నన్ను చుట్టుకుని ఆ పాపం వల్ల చివరికి చచ్చాను. చచ్చేటప్పుడు నానాయాతన పడి చచ్చిపోయాను. చావగానే యమధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళాను. ఆయన అన్నాడు, నువ్వు ఎన్నో దానాలు చేసావు, కానీ ఒకటి దగ్గర నుంచి ఇచ్చిన విప్రుడికి ఇచ్చిన సొమ్ము లాక్కున్నావు. మొదటి వాడి దగ్గర నుంచి పుచ్చుకొని రెండో వాడికి ఇచ్చి వాడు వదిలేస్తే వాడి దగ్గర నుంచి కూడా పుచ్చుకున్నట్టు అయ్యింది నువ్వు. కాబట్టి ఈ పాపం అనుభవించక తప్పదు. పాపం అనుభవిస్తావా, పుణ్యం ముందు అనుభవిస్తావా? అప్పుడు ఈయనన్నాడు, పాపమే ముందు అనుభవిస్తాను, ఎందుకంటే ముందు ఈ పుణ్యం వల్ల వచ్చే స్వర్గ సుఖాలు అనుభవించాక అప్పుడు నన్ను తీసుకెళ్ళి నరకంలో వేసావనుకో, నేను తట్టుకోలేను నాయనోయ్. కష్టపడి సుఖపడచ్చు కానీ సుఖపడి కష్టపడలేము. అందుకని పాపమే ముందు అనుభవిస్తానన్నాను. వెంటనే ఆయన నన్ను తల్లకిందులుగా భూమికి తోసి పో భూమికి అన్నాడు. ఢామ్ అనే శబ్దంతో ఈయన తల్లకిందులుగా వచ్చి భూమి మీద పడ్డాడు. ఆ పడ్డం పడ్డం ఈ ద్వారకా నగరంలో కుశస్థలీపురంలో ఊసరవెల్లిగా పడ్డాను. అప్పటి నుంచి నా దగ్గరకు వచ్చే వాటిని నాలుగుతో నాక్కుంటూ చీమల్ని దోమల్ని తింటూ ఎక్కడి కృతయుగం అప్పటి నుంచి ఇప్పటిదాకా నేను ఈ తొండగా నానాయాతన పడ్డా, దెబ్బలు తిన్నా, ఎండకెండా, వానకి తడిసా, చలికి బాధపడ్డా, ఒక్కోసారి జంతువులు దొరక్క ఆహారం లేక అలమటించిపోయాను. యముడు ఏమన్నాడో తెలిసిన, ఆ కాస్త గో అపహరణ, విప్రుడికి ఇచ్చిన సొమ్ము అపహరణ చేసిన పాపం వల్ల నువ్వు కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం చివరిదాకా ఊసరివెల్లిగా ఉంటావు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు అవతరిస్తాడు.
భగవంతుడు నిన్ను చేత్తో ముట్టుకుంటాడు. నువ్వు ఒకప్పుడు చేసిన గోదాన ఫలితంగా ఆయన స్పర్శకి నోచుకుంటావు. ఆయన హస్తస్పర్శతో నీ పాపం ప్రక్షాళన అవుతుంది. అప్పుడు నీవు స్వర్గానికి గడతావు. నీకు ఈ ఓసరవెల్లి జన్మ నుంచి విముక్తి కలుగుతుంది అన్నాడు ఆయన. అదిగో అప్పటి నుంచి ఇప్పటిదాకా నీ కోసం ఎదురు చూస్తున్నాను. నా అదృష్టవశాత్తు యముడన్న మాట ప్రకారంగా పరమాత్ముడవైన నువ్వు ఇక్కడ అవతరించావు. నీ చేత్తో నన్ను పట్టుకున్నావు. ఇప్పుడు నాకు విముక్తి అయ్యింది. ఇక నేను పుణ్యం అనుభవించడానికి స్వర్గానికి పోతాను. ఇక నాకు విముక్తి వచ్చేసింది అని కృష్ణుడికి నమస్కరించి వెళ్ళిపోయాడు ఆయన. అప్పుడు శ్రీకృష్ణుడు అన్నాడు, నృగుడు వెళ్ళిపోయాక, ఈ వంకతో మీకు ఆ చక్రవర్తి యొక్క కథ తెలిసింది కదా. విప్రధనం, గోవుల ధనం, దేవతల ధనం ఇవి అపహరిస్తే ఇలాగే నశించిపోతారు. అంతటి పుణ్యాత్ముడు తెలియక ఓ బ్రాహ్మడికి ఇచ్చిన సొమ్ము వెనక్కి లాక్కుంటే ఇంత కష్టపడ్డాడంటే కావాలని అపహరిస్తే వాడేమవుతాడో ఆలోచించండి. విషం కంటే ఇది మరీ ప్రమాదం, తరతరాలను నాశనం చేస్తుంది అని కృష్ణుడు అంతటి వాడు చెప్పాడు. అదే.